దక్షిణాది అగ్రనటి anushka shetty త్వరలో khaidi-2లో కనిపించనున్నారన్న వార్తలతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. karthi హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం కోసం anushka ఓ శక్తివంతమైన లేడీ డాన్ పాత్ర కోసం సంప్రదించారని సమాచారం. దక్షిణాది సినీ రంగంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అగ్రనటిగా ఎదిగారు anushka shetty. 2005లో సూపర్ చిత్రం ద్వారా tollywood లోకి ఎంట్రీ ఇచ్చిన anushka అనతి కాలంలో స్టార్ హీరోల సరసన నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. 2009లో విడుదలైన అరుంధతి చిత్రం ఆమెకు బ్రేక్ ఇచ్చింది. అప్పటి వరకు గ్లామర్ డాల్ గా ముద్రపడిన ఆమెలో ఇంత టాలెంట్ ఉందా అని ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి లేడీ ఓరియంట్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన ఆమె వేదం, రుద్రమ్మదేవి, భాగమతి, సైజ్ జీరో చిత్రాలతో కొత్త ఒరవడిని సృష్టించారు. బాహుబలి సిరీస్ లో దేవసేన పాత్ర ద్వారా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన anushka తన శక్తివంతమైన అభినయంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేశారు. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ స్వీటీ తాజాగా ఘాటీ movie లో నటించారు. జూలై 11న దేశవ్యాప్తంగా పలు భాషల్లో రిలీజ్ అయ్యే ఈ చిత్రానికి క్రిష్ జాగర్లమూడి జాగ్రత్తలు వహించారు. తాజాగా వినిపిస్తున్న కథనం ప్రకారం anushka కోలీవుడ్ పైన ఫోకస్ చేస్తున్నారంట. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ లో karthi హీరోగా తెరకెక్కుతున్న khaidi-2లో anushka నటిస్తున్నారని, ఇందులో ఆమె లేడీ డాన్ పాత్రలో కనిపించబోతున్నారని, anushka క్యారెక్టర్ చాలా రగ్గా రఫ్గా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ఇందులో హీరో ఢిల్లీ పాత్రకు ధీటుగా anushka రోల్ ఉంటుందన్నారు. వీరిద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకులను థ్రిల్ చేస్తాయంట. గతంలో వచ్చిన ఖైదీ చిత్రం ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిందో తెలిసిందే. దానికి సీక్వెల్ గా తెరకెక్కబోతున్న khaidi-2 చిత్రంపై లోకేష్ కనగరాజ్ స్పెషల్ ఫోకస్ చేశారు. అందుకే ఓ పవర్ఫుల్ రోల్ కోసం అనుష్కని సంప్రదించారని తెలుస్తోంది. ఈ న్యూస్ పై మేకర్స్ నుంచి అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఒకవేళ ఈ వార్త నిజమైతే మాత్రం khaidi-2 మూవీపై అంచనాలు తారాస్థాయికి చేరడం ఖాయం.